Keerthi Sri News కి స్వాగతం. రాష్ట్రవ్యాప్తంగావిలేకరులపై జరిగే దాడులుఖండించాలని ఎస్సీ ఎస్టీ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రతినిధి ముండ్లపాటి పిచ్చయ్య, బద్వేలు దళిత ప్రజా సంఘాలు తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలపై కవరేజ్ చేస్తున్న ప్రజాపాలన స్టేట్ బ్యూరో పీతల అప్పాజీపై సిబ్బంది దాడి చేయడం హేయమైన చర్య అని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు బత్తలకూరి కేశవయ్య, పెద్దులపల్లి శిఖామణి, ఓబయ్య, నాగిపోగు ప్రసాద్, సిపిఐ నాయకులు ఆకాశాంధ్ర శేఖర్, పడిగ వెంకటరమణ, నాగిపోగు ప్రసాద్, రాజశేఖర్, నానబాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ విభాగంలో వందల మంది రోగులు నిరీక్షణ ఉంటే వాళ్ళకు సదుపాయాలు కల్పించమని ఒక విలేకరి ప్రజాపాలన దినపత్రిక స్టేట్ బ్యూరో సభ్యుడు పీత అప్పాజీ పోయి అడిగితే ఆయన ఫోను అక్కడున్న అధికారులు, ఆఫీసు అధికారులు అందరూ కూడా లాక్కొని పేకలు ఫోన్ లాక్కొని తర్వాత దాడి చేయడం అనేది చాలా తీవ్రమైన చర్యగా మేము ఖండిస్తున్నాం.
విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక విలేకరి పైన దాడులు చేసి అతని చెల్లులు పగలగొట్టి మరీ దారుణంగా ప్రవర్తించడం అనేది సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైన విషయము. కనుక ఈ విలేకరులపైన దాడులు చేయడం అనేది ఈనాటికైనా కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజలు కానీ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడ ఏం జరిగినా, ఏ మారుమూల పల్లెలో కూడా ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చేసి ప్రజలకు పత్రికా రూపంలో తెలియపరుస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి ఈ విలేకరుల పైన దాడులు చేయడం అనేది చాలా నీచమైన పని.
విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో విలేకరి అప్పాజీ పైన అక్కడున్న సిబ్బంది దాడులు చేయడము హేయమైన చర్య. ఎందుకంటే ఈరోజు విలేకరులు ప్రజల సమస్యలను ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుని పోయేవాళ్ళు. అలాంటి వారిపైన విచక్షణారహితంగా దాడులు చేయడము ఇది హేయమైన చర్య. పేషెంట్ల కోసము అడిగితే అది ఎలా తప్పయిందో మరి ఆ డాక్టర్లు సమాధానం చెప్పుకోవాలి. అదేవిధంగా వీళ్ళపైన విలేకరి పైన దాడులు చేసిన ఆ స్టాఫ్ పైన కఠినమైన చర్యలు తీసుకొని ఇలాంటి పునరావృతం కాకుండా జరిగేట్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నిన్న విజయవాడలో ఒక విలేకరి పైన ఆసుపత్రిలో సమస్యల పైన పోయి అడిగినందుకు దాడి చేయడము, ఆ యొక్క డాక్టర్ పైన కానీ ఆ ఆసుపత్రి సిబ్బంది పైన కానీ చర్యలు తీసుకొని ఆ విలేకరికి ఇలాంటి జరగకుండా ఎప్పుడు కూడా ఆ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, సంబంధిత బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నాను.
నా విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఓపీ విభాగంలో రోగులకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి విలేకరి రాష్ట్ర బ్యూరో ప్రజా పాలన రిపోర్టులు పోవడము, అక్కడ రోగుల తరఫున అడగడం వలన అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అతని పైన దాడి చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఆ భవిష్యత్తులో అటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము.